హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆలోచించిన అసంభవం చెప్పమ్మాయికి రసం తెచ్చైనా అని అంటుంది. ఈ దత్తత కార్యక్రమం పూర్తవ్వగానే మరదలా అంటూ నేను భూమితో సరసాలు ఆడుతాను, భలే ఉంటుంది అని చెర్రి అంటే, ఓయ్ బావా అంటూ భూమి ఒక మిరపకాయ నీ మీద వేసి అది కూడా బాగుంటుంది కదా అని బిందు ఉంటుంది. ఇక దత్తత కార్యక్రమం ఆఖరి ఘట్టం పాలు పొయ్యాలి, తమలపాకులతో చేతుల పైన ఒకరి చేతులు పెట్టుకోండి అని పూజాగారు చెప్పడంతో అమ్మాయి ఆఖరి ఘట్టం అంట, ఇక అయిపోయినట్లే అని గోరింటాకు అంటుంది. అప్పుడే గగన్ దగ్గర నుండి ఫోన్ కాల్ వస్తుంది. ఏంటి పిన్ని ఈ టైంలో వీడు కాల్ చేస్తున్నాడు అని అపూర్వ అంటే, నిన్నటి నుండి మన అమ్మాయి నక్షత్ర కనిపించట్లేదు, వాడిని కన్విన్స్ చేసేసి వాడితో పాటు లేచిపోయిందేమో, ఒకసారి ఫోన్ తీసి కనుక్కో, అమ్మాయి పనిలో పడితే ఆ ఏడుపు కూడా ఏడ్చేద్దువు అని గోరింటాకు అంటుంది. అబ్బా అరవకుండా ఉంటావా అని అపూర్వ ఫోన్ని లిఫ్ట్ చేసి రే ఏంట్రా అని అరుస్తూ ఉంటుంది. రేయా అవసరం ఉంటే ఒకలా, అవసరం లేకపోతే ఒకలా ఎందుకు మాట్లాడతావు అపూర్వ అని గగన్ నిలదీస్తూ ఉంటాడు. నిన్న మీ అమ్మాయి నక్షత్ర కోసం ఫోన్ చేసినప్పుడు నువ్వు ఎలా మాట్లాడావు, అది గుర్తుకు లేదా అని గగన్ అంటే, ఇప్పుడు ఏంటో చెప్పు అని అపూర్వ అంటుంది. ఇక్కడేమో పూజారి గారు భూమి చేతుల్లో పాలు పోస్తూ ఉంటాడు. మీ అమ్మాయి నక్షత్ర ఇక్కడ చావు బతుకుల్లో ఉంది అని గగన్ చెబుతాడు. దాంతో అపూర్వ ఒక్కసారిగా చాలా గట్టిగా, ఏంటి అమ్మాయి నక్షత్ర చావు బతుకుల్లో ఉందా, ఏంట్రా ఏం చేశావు, నా కూతురు ఏం చేశావు అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. పాలు పోస్తున్న పూజారి గారు ఒక్క క్షణం ఆగిపోతాడు. ఇక అందరూ చాలా షాకింగ్ అపూర్వ మాటల్ని వింటూ ఉంటారు. కొంచెమైనా నువ్వు మైండ్ పెట్టి వింటావా అపూర్వ, నేను ఏదైనా చేస్తే నేను ఇలా ఫోన్ చేసి నీకు వివరాలు చెప్తానా, అసలు మైండ్ పెట్టి ఆలోచించడం నేర్చుకో అని గగన్ అంటాడు. రే ముందు ఏం జరిగిందో చెప్పరా అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. నిన్న నన్ను కలవడానికి వచ్చిన నక్షత్ర తర్వాత ఏమైపోయిందో నాకు తెలియదు, నేను నీకు అదే విషయం చెప్తున్నాను. నా ఫ్రెండ్ ఒకతను చూసి నక్షత్ర ఇలా హాస్పిటల్ ఉందని చెప్తేనే నేను నీకు కాల్ చేస్తాను అని గగన్ అంటాడు. ఏ హాస్పిటల్ అని అపూర్వ అనడంతో వాల్వాల్ హాస్పిటల్ అని అంటాడు. పీటలపైన కూర్చున్న శరత్చంద్ర ఒక్కసారిగా లేచి అపూర్వ దగ్గరికి వస్తాడు. ఏమైంది అపూర్వ, ఎందుకు ఏడుస్తున్నావు అని శరత్చంద్ర అడగడంతో, మన అమ్మాయి నక్షత్ర అక్కడ హాస్పిటల్లో చావు బతుకుల మధ్య చావులతో పోరాడుతుందంట, ఏమైందో ఏంటో తెలియట్లేదు బావా, నేను హాస్పిటల్లో ఉందని మాత్రమే ఫోన్లో చెప్పాడు బావా, ఫలానా హాస్పిటల్ బావా అని అపూర్వ చెప్పడంతో పదా వెళ్దామని భూమిని పట్టించుకోకుండా శరత్చంద్ర అపూర్వ చేయి పట్టుకుని తీసుకుని వెళ్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్ కూడా బయలుదేరుతూ ఉంటే, నాన్న మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళొస్తానులే అని చెర్రి బయలుదేరి వెళ్తాడు. భూమి చాలా బాధపడుతూ కూర్చొని ఉంటే విధి రాతను ఎవ్వరూ మార్చలేరు, ఎవరికి ఏది ప్రాప్తమో అది మాత్రమే దక్కుతుంది అని పూజారి గారు చెబుతారు.
భూమి చాలా బాధగా పీటలపై నుంచి లేచి ఆలోచిస్తూ ఉంటే భూమి అంతా సవ్యంగా జరుగుతుంది, దత్తత కార్యక్రమం పూర్తవుతుంది అంటే ఇలా జరిగింది ఏంటమ్మాయి అని కృష్ణప్రసాద్ అంటాడు. అదే మామయ్య నాకు అర్థం కావటం లేదు అని భూమి బాధపడుతూ ఉంటుంది. అసలు నిజంగానే నక్షత్ర చావు బతుకుల్లో ఉందా, లేదంటే ఈ దత్తత కార్యక్రమాన్ని ఆపడానికి అపూర్వ చేస్తున్న కుట్రనా ఇది అని అంటే, అదే మామయ్య నేను కూడా హాస్పిటల్లో వెళ్ళి తెలుసుకొని వస్తాను అని భూమి బయలుదేరి వెళ్తుంది. డాక్టర్ కోసం గగన్ చందు వెయిట్ చేస్తూ ఉంటారు. డాక్టర్ ఎలా ఉంది అని డాక్టర్ రాగానే అడగడంతో తలకి బలమైన గాయం తగలడం వల్ల ఆ అమ్మాయి ఇంకా స్పృహలోకి రాలేదు. 24 గంటలు గడిస్తే గానీ ఏమైందో చెప్పలేము అని కొంచెం క్రిటికల్గానే ఉంది అని చెప్పి వెళ్ళడంతో గగన్ తల పట్టుకొని కొంచెం టెన్షన్ పడుతూ బాధపడుతూ ఉంటాడు. తన లవ్ని యాక్సెప్ట్ చేసి ఉంటే ఇంతవరకు వచ్చి ఉండేది కాదు కదా గగన్ అని చేతులు అంటే తెలుసో తెలియకో ఒకరి పరిస్థితికి కారణం మనం అయితే బాధగానే ఉంటుంది కదా అని గగన్ అంటాడు. త్వరగా వెళ్ళు బావా అని అపూర్వ గుండెలు పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. నర్సు బయటికి వచ్చే విషయం తాలూకు బిల్లు ఎవరు కడతారు అని బిల్ ఇస్తూ ఉంటే నేను కడతాను ఇలా ఇవ్వు అని గగన్ చేతులతో కట్టడానికి అక్కడి నుండి పక్కకు వెళ్ళిపోతాడు. సరిగ్గా అప్పుడు అపూర్వ వాళ్ళు అక్కడికి వచ్చి ఐసీయూలో ఉన్న ఆ నక్షత్రాన్ని చూస్తూ అపూర్వ గుండెలు బాదుకొని ఏడుస్తూ నక్షత్ర నక్షత్ర అని లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటుంది. చెర్రీ భూమి కూడా వచ్చేసి ఉంటారు. మేడం మేడం లోపలికి రాకూడదు అని నర్స్ అపూర్వని లోపలికి రానివ్వకుండా అడ్డుకుంటుంది. గగన్ చేత్తో బిల్ కడుతూ ఉంటాడు. నేను మన కూతురిని ఇలా చూడలేకపోతున్నాను బావా అని అపూర్వ శరత్చంద్ర హగ్ చేసుకొని మరి ఏడుస్తూ, అపూర్వ భయపడకు ఏమీ కాదు. అక్కడ కాంపౌండర్ వెళ్తూ ఉంటే బాబు డాక్టర్ గారు ఇక్కడ అని శరత్చంద్ర అంటాడు. అదిగోండి అక్కడికి వెళ్ళమనండి చెప్పండి, నేను అపూర్వ డాక్టర్తో మాట్లాడి వస్తాను, ధైర్యంగా ఉండు అని శరత్చంద్ర వెళ్తాడు. నర్సు బయటికి రావడంతో మా అమ్మాయిని ఇక్కడ అడ్మిట్ చేసింది ఎవరు అని అపూర్వ అడుగుతూ ఉంటే అడ్మిట్ చేసింది ఎవరో తెలియదు కానీ బిల్లు మాత్రం అదిగో అతనే పేమెంట్ చేస్తున్నాడు అని నర్సు చూపించడంతో ఇక గగన్ 12,15,000 payment card swipe చేయండి అని కార్డు ఇస్తూ ఉంటే వెంటనే అపూర్వ గగన్ దగ్గరికి వచ్చి రే రే ఆగరా, ఏంటి బిల్ కట్టడానికి మా దగ్గర డబ్బులు లేవనుకుంటున్నావా అని గగన్ చేతిని పట్టుకొని లాగేస్తూ ఉంటుంది. నువ్వు కట్టాల్సింది బిల్లు కాదురా, నా కూతురు ఏం చేశావో చెప్పరా చెప్పు, నా కూతురు ఎందుకు ఇలా అయ్యిందో అని అపూర్వ నిలదీస్తూ ఉంటుంది. గగన్ షర్టు పట్టుకొని మరీ నిలదీస్తూ ఉంటుంది. ఇదే మాట మాటి మాటికి మాట్లాడి నన్ను ఇరిటేట్ చేయకు అపూర్వ, ముందే నీ కూతురు ఆ పరిస్థితులు ఉంది అని నేను కొంచెం సానుభూతి చూపిస్తూ గట్టిగా మాట్లాడలేకపోతున్నాను. నాకు రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి నేను ఫోన్ చేశాను, ఇక్కడ బిల్లు కట్టబోయాను అని అపూర్వ గగన్ అంటే నక్షత్ర ఈ హాస్పిటల్లో ఉందన్న విషయం నీకెలా తెలుసు?
ముందు అది చెప్పు అని గోరింటాకు అడగడంతో చెబుతాను వినండి అని గగన్ దగ్గరికి వచ్చి మాట్లాడిన విషయం, గగన్ చీకొట్టి వెళ్ళిపోయిన విషయం మొత్తం కూడా గగన్ వివరిస్తూ ఉంటాడు. తను చచ్చిపోతానని బెదిరిస్తుంది అనుకున్నానే కానీ నిజంగా ఇలా చనిపోవడానికి ఇలా ప్రయత్నిస్తుంది అని నేను అస్సలు అనుకోలేదు. నేను వెళ్ళిపోయాను అని గగన్. ఒరేయ్, నా కూతురు చచ్చిపోతాను అంటే నువ్వు ఎలా వదిలేసి వెళ్తావురా, నీకు బుద్ధుందా అంటూ అపూర్వ మళ్ళీ గగన్ షర్టు పట్టుకొని నిలదీస్తూ ఉంటుంది. అమ్మాయి అమ్మాయి, ఇప్పుడు నువ్వు ఆవేశపడడం కాదు, కాస్త ఆగమ్మాయి, ఆలోచించు. ఇప్పుడు ఈ గగన్ గారిని నక్షత్ర ప్రేమిస్తుందన్న విషయం అల్లుడు గారికి తెలిసిందే అనుకో, నక్షత్రాన్ని ఏమి కాకుండా ఇంటికి తీసుకువెళ్దామన్న అల్లుడే నక్షత్రాన్ని చంపేసి సమాధి చేసేసి ఇంటికి వెళ్తాడు. నువ్వు ఈ ప్రేమ విషయం పైన బయటికి రానివ్వకు అని గోరింటాకు పిన్ని మెల్లగా చెబుతూ ఉంటుంది. దాంతో అపూర్వ అవును కదా అంటూ ఉంటుంది. ఇదంతా భూమి దూరం నుంచి గమనిస్తూ ఉంటుంది. నిమిషంలోనే అపూర్వ గగన్ దగ్గరికి ఆవేశంలో నేను ఏదేదో మాట్లాడాను, సారీ రా, నువ్వు నాకు ఒక సహాయం చెయ్యాలిరా అంటూ అపూర్వ చాలా రిక్వెస్టింగ్గా పద్ధతిగా అడుగుతూ ఉంటుంది. అవసరానికి రంగులు మార్చే ఉసిరవెల్లివే నువ్వు, నేను నీకు నా నుంచి ఎటువంటి సహాయం అందజేయను అని గగన్ అంటాడు. గగన్, నేను తల్లిని గగన్, నేను వేడుకుంటున్నాను గగన్, నక్షత్ర నిన్ను ప్రేమిస్తుంది, అందుకే ఇలా చావబోయింది అని తెలిసిందే అనుకో నక్షత్రాన్ని అస్సలు ప్రాణాలతో ఉండనివ్వడు. నా కూతురిని నేను కాపాడుకోవాలి అంటే నువ్వు ఆయనకి ఈ విషయం చెప్పకూడదు, ప్రేమిస్తున్న విషయం అస్సలు చెప్పకూడదు గగన్, ప్లీజ్ గగన్ నాకు మాట ఇవ్వు అని అపూర్వ వేడుకుంటూ ప్రమాణం చేయమని చేయి చాచుతూ ఉంటుంది. అయ్యో అని భూమి టెన్షన్ పడుతూ దూరం నుండే బాధపడుతూ ఉంటుంది. చెప్పు గగన్, నాకు మాట ఇవ్వు గగన్, ప్లీజ్ గగన్ అంటూ అపూర్వ వేడుకుంటూ ఉంటే అప్పుడే శరత్చంద్ర రే గగన్ అంటూ అపూర్వ ఏంటి ఏం చేస్తున్నావు వాడి దగ్గర, వీడితో ఏంటి అపూర్వ నీకు డిస్కషన్ అంటూ శరత్చంద్ర అరుస్తూ అక్కడికి వస్తాడు. బావా బావా నువ్వు ఎక్కడున్నావు ఏంటి అని గగన్ని అడుగుతున్నాను బావా అని అపూర్వ అంటుంది. నీకు ఇంకా అర్థం కావటం లేదా, భూమిని వీడికి దూరం చేస్తున్నానన్న కోపంతోనో ఉక్రోషంతోనో నక్షత్రాన్ని మనకి కాకుండా నాకు చంపేయాలి అనుకున్నాడు అని శరత్చంద్ర అనడంతో గగన్ షాకింగ్గా చూస్తూ వింటాడు. భూమి కూడా షాకింగ్గా వింటూ ఉంటుంది. పూర్తిగా చావలేదని పూర్తిగా చంపేద్దామని ఇక్కడికి వచ్చాడు అంతే కదరా అని శరత్చంద్ర అంటే శరత్చంద్ర ముందు నేను చెప్పేది విను అని గగన్ అంటే ఏంట్రా నువ్వు చెప్పేది నేను వినేది అని శరత్చంద్ర గగన్ షర్టు పట్టుకొని పూర్తిగా చంపేద్దామనే వచ్చావు కదరా, అంతే కదరా, నువ్వు నా నక్షత్రాన్ని చంపేద్దామనే వచ్చావు, చెప్పరా ఎందుకు ఇలా చేశావో చెప్పరా అంతే కదా అని శరత్చంద్ర గగన్ చెంపలను పగలగొడుతూ ఉంటాడు. అప్పుడు అపూర్వ ప్లీజ్ చెప్పొద్దు అంటూ శరత్చంద్ర వెనకాల నిల్చొని గగన్కి దండం పెడుతూ ఉంటుంది. శరత్చంద్ర అలా గగన్ చెంపలు పగలగొడుతున్నా కూడా గగన్ నిజం చెప్పకుండా అపూర్వ వైపుకు చూస్తూ శరత్చంద్రతో చెంపదెబ్బలు తింటూ ఉంటాడు. అపూర్వేమో ప్లీజ్ ప్లీజ్ అంటూ ఒకటే వేడుకుంటూ ఉంటుంది. భూమి ఇదంతా దూరం నుంచి కన్నీళ్ళు కారుస్తూ ఉంటుంది. చర్య కూడా బాధపడుతూ ఉంటాడు. నా కూతుర్ని చంపాలనుకున్నావు కదా, అసలు నేను ప్రాణాలతో ఉండనివ్వకూడదురా అని శరత్చంద్ర గగన్ని తోసేస్తూ ఉంటాడు. ఆగండి అంటూ కూడా చందు చెప్పడానికి ప్రయత్నిస్తున్నా కూడా వెంటనే శరత్చంద్ర కంపౌండర్ దగ్గర ఉన్న ఒక చిన్నపాటి కత్తిని తీసుకొని గగన్ని పొడవడానికి గగన్ దగ్గరికి వచ్చి పొడవబోతూ ఉంటే వెంటనే గగన్ తన చేతితో గట్టిగా తనని పట్టుకొని ఉంటాడు. గగన్ చేతికి గాయమైపోయి చాలా రక్తం కారుతూ.